Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisan vani. కేంద్ర వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి kisan vani కార్యక్రమంలో రైతు అంతరంగం శీర్షికన కుటుంబ వ్యవసాయం గురించి ఉట్నూరు మండలం లక్కారం గ్రామానికి చెందిన ఆత్రం లచ్చు పటేల్ ఇంకా ఆత్రం రూపాబాయి దంపతులతో ముచ్చట పెడతారు యు దినేష్. వాతావరణం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం కొంచెం మబ్బుగా ఉన్నది. గాలిలో తేమ 50%గాను, గాలి గంటకు 8 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్గా ఉన్నది. రానున్న 24 గంటల్లో ఉష్ణోగ్రతల వివరాలు ఇలా ఉన్నాయి. అధిక ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మార్కెట్ ధరలు. ఇవాళ ఆదిలాబాద్ మార్కెట్లో పత్తి ధర సిసిఐ వారి ధర 8% తేమతో 7,020 రూపాయలు పలుకుతుంది. ప్రైవేట్ వారి ధర 6,660 రూపాయలు పలుకుతుంది. ఇవాళ ఆదిలాబాద్ల సోయాబీన్ ధర 4,800 రూపాయలు. మార్కెట్ ధరలు ఇన్నరు. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisan vani కార్యక్రమంలో ఇప్పుడు విందాం రైతు అంతరంగం శీర్షికన కుటుంబ వ్యవసాయం గురించి ఉట్నూరు మండలం లక్కారం గ్రామానికి చెందిన ఆత్రం లచ్చు పటేల్, ఆత్రం రూపబాయి దంపతులతో యు దినేష్ పెట్టిన ముచ్చట. ఉట్నూరు మండలం లక్కారం అనే గ్రామానికి చెందిన ఆత్రం లచ్చు పటేల్ కుటుంబం తమకున్న వ్యవసాయ భూమిలోనే నివాసముంటూ ఎన్నో రకాల పంటలను, కూరగాయలను, ఇంకా ఎన్నో రకాల పండ్లను కూడా పండిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఎటువంటి మందులు వేయకుండానే ఆరోగ్యకరమైన తిండిని తింటూ, తర్వాత ఇంకా అక్కడనే పశువులను కూడా పెంచుకుంటూ చాలా చక్కగా అక్కడ నివాసం ఉంటున్నారు. మరి వారి నోటనే విందాం, ఇంకేం విషయాలు చెప్తారో. వారితో ముచ్చట పెడతారు యు దినేష్.
వ్యవసాయంలో మంచిగా లాభాలు రావాలంటే చేన్లనే ఇల్లు కట్టుకొని కుటుంబం అంతా చేన్లనే ఉండి వ్యవసాయం చేస్తే మంచి లాభాలు పొందవచ్చు. ఇట్లనే ఆత్రం లచ్చు పటేల్ లక్కారముల్లే చేన్లనే ఇల్లు కట్టుకొని ఆ చేన్లనే బతుకుతున్నారు. ఇప్పుడు ఆ లచ్చు పటేల్తోని మాట్లాడదాం. రామ్ రామ్.
రామ్ రామ్.
ఎంత భూమి ఉంటుంది నీకు?
నా పాలుకి ఇప్పుడు 6 ఎకరాలు ఉన్నది.
మరి 6 ఎకరాల భూమిలో నువ్వు అర్ధ ఎకరం ఇల్లు కట్టుకున్నావు.
ఇక ఇల్లు కట్టకపోతే ఎట్లే, ఇల్లుకు జాగా ఉండని పడుతుంది కదా.
ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు.
ఇంకా ఇల్లుకు జాగాని ఇప్పుడు గోదలు ఉన్నాయి, మనుషులు ఉన్నాయి, మాకు లగం బిగం అయితే జాగా ఉండాలి. మళ్ళీ దేవుడు ఉన్నాయి, అవిటికి అన్నిటికీ కొంత పర్సంగా జాగా ఉంటేనే మన పని నడుతుంది.
అంత పెద్ద నూతి తవ్వినావు. ఎప్పుడు ఎన్నెళ్ళాయా నూతి తవ్వి?
అది బాగా రోజులైంది.
ఎన్నెళ్ళా ఈ భూమి కొనుక్కొని మీరు?
కొనుక్కొని లేదు, మా బాపు సంపాదించింది భూమి.
చేనులో ఇల్లు కట్టుకొని ఎన్నెళ్ళు అవుతుంది?
ఏం బాగా రోజులు అయింది, 40 సంవత్సరాలు అవుతుంది.
నీ పేరేంటిదమ్మా?
యాత్రం రూపబాయి.
ఆత్రం రూపాబాయి.
మాకు ఇక బాగా బాధలు ఉన్నాయని ఇక్కడ మా మామ ఎట్లనో మాకు పానాలు మంచిగా లేకుండే ఇక్కడ తీసుకొచ్చిండు. ఇక్కడ తీసుకొచ్చి ఇక ఇక్కడనే ఉన్నాం. ఇక మా మామ చనిపోయి 30 సంవత్సరం అవుతుండ్రో ఏమో.
ఇల్లు వాళ్ళు కట్టిండ్రు ఇది?
మేమే.
ఆ ఇల్లు గది వాళ్ళు కట్టిన?
అది గవర్నమెంట్ బడ్జెట్ వస్తే ఇక మేము ఈడ కట్టుకున్నాం.
అది గవర్నమెంట్.
ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఈడ చేను?
9 మంది ఉన్నాం ఇక, చిన్నోళ్ళు పెద్దోళ్ళు.
లగ్గాలు ఈడ వేసిందా?
ఆవు 3 లగ్గాలు అయినాయి ఈడ.
మరి ఎవరికి ఇచ్చినావు బిడ్డల్ని? కొడుకు లేరా నీకు?
లేరు.
లేరు.
ఒకడు గన్పూరెంది, ఒకడు సంబుగూడెంది.
కొంచెం కూడా
ఇద్దరు అల్లుని తెచ్చి ఇక్కడ లగం చేసి ఇదివరకు ఉన్నాం. ఇక ఒక చెల్లె లగం కూడా ఇక్కడ చేసినాం.
ఇక్కడనే చేసి.
ఏమేం పంటలు వేసినావు నువ్వు?
ఇప్పుడు అరి పంట ఉండే, ఆ పంట తీసినాము. ఇప్పుడు గోధుమల మొక్కలు ఎత్తున్నాం.
ఏలే గోధుమ ఇంకా?
వేయలే.
ఇప్పుడు ఎత్తున్నాం ఇక.
అయ్యో బాగా లేట్ అయిపోయిందేమో.
లేట్ అయింది.
లేటుగాని ఇక పొలాలు మాకు కొంత బిజీ ఉండే కదా, ఇప్పుడు ఇక దున్నుతున్నాము. ఏమి కాదు, వస్తుంది మన ఉగాది పండుగ దాకా వస్తుంది గోధుమ.
నీళ్ళు తాగుతాయి అప్పటిదాకా మరి?
అట్లనే ఇక సగబెట్టుడు ఇక రోజు కొంత రోజు కొంత.
ఏమేం పంటలు వేసినావు మరి ఈ ఏడు?
ఇయ్యడ అరి పంట, పత్తి, కందుల సాలు.
మరి ఎన్నిసార్లు మందులు కొట్టిరు మీరు పత్తికి ఈసారి?
పత్తికి దానికి లెక్క లేదా, మత్తి ఉంచలేము, కొట్టినాం కానీ ఆ ఖర్చులు ఎక్కువ ఎక్కువ చేసుడికి మనకి ఇప్పుడు ఏమీ మిగులుతలేదు. డబ్బు దొరుకుతుంది ఎక్కువ కానీ ఖర్చు ఎక్కువ ఉన్నది, ఏం మిగులుతలేదు.
పండ్ల చెట్లు ఏమేమి ఉన్నాయమ్మా?
సీతాఫలాలు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఒకటే ఉంది.
గాల్లో నేరేడు చెట్టు ఉందా?
ఉన్నది.
ఈ పెద్దది?
పెద్దది అదే. నిమ్మ చెట్టు ఇంకొంది, అది ఇంకొంది.
కొప్పడి ఇప్పుడు నడిచేది ట్రాక్టర్ దేనికోసం? అవునా?
ఇప్పుడు గోధుమ ఎత్తాం, ఇక్కడ మక్క ఎత్తాం.
జొన్న వేస్తారు ఇంకా?
జొన్న కూడా చేస్తాం కానీ ఇంకా ఆ పత్తి కట్ట తీసేటానికి ఉన్నది.
అది ఎప్పుడు
కూరగాయలు పండించుకుంటారా?
వాటం దొరికినప్పుడు పండిస్తున్నాము, మా మందం పండిస్తున్నాము.
కూతురికి కొనుక్కొని లేనప్పుడే ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాం.
ఇప్పుడు మొత్తం మీద అన్ని రకాల పంటలు పండిస్తున్నారు ఇక.
కొంత కొంత వేయ పడుతుంది.
మిరపకాయలు, పెసలు, మినుములు కూడా వేస్తారా?
వేస్తాం.
శనగలు కూడా వేస్తాం.
సీతాఫలం చెట్లు కూడా ఉన్నాయి కదా.
అన్నీ ఉన్నాయి.
ఇదేంటిది ఆవాల చిక్కుడు ఉన్నట్టున్నది?
అది ఆవలే. ఆడ మిరప చెట్లు ఉన్నాయి, మళ్ళీ ఆడ ఆవలు ఉన్నాయి మిరప చెట్ల.
ఆవాలు. ఎంత వెళ్ళింది పత్తి ఇప్పటిదాకా?
పత్తి ఇంకా ఏరుడే ఉన్నది, ఎంతనో అది దాన్ని జోకలేము.
మేము ఏరుకుంటాం తెచ్చి ఇంట్లో ఏరుతాం.
ఇంట్లోనే ఏరుతాం కదా,
అదే కైకిలు పెట్టారు ఇక.
ఇక మంది దొరకరు.
కైకులు లేదు, ఇంట్లో తెస్తారు. ఇక మూలకి మూలే ఆని పారేస్తాం. ఇక ఒక్కటేసారి జోకితే జోకుతాం, లేకుంటే అట్లా పోయి కాట చేస్తాం.
అట్లా
గోదలు ఏమేమి ఉన్నాయి?
గోదలు ఉన్నాయి, గోదలే 10 దాకా.
ఆవులు ఉన్నాయి, 3 జతలు ఏమో ఎడ్లు ఉన్నాయి.
మూడు జతలు ఎడ్లు ఏం అవసరం 6-7 ఎకరాల భూమికి?
ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు ఇక ఒక్కరు ఇద్దరు మనమోడు అరకవారు.
ఇద్దరు అల్లుడు, ఒక మనుమడు.
మరి ఏం అవసరం అంతగానం 6 ఎకరాల భూమికి మూడు జతలు ఎడ్లు అవసరమా?
అరే అవసరం ఇప్పుడే ట్రాక్టర్లు, కానీ మేము ఎడ్లతోనే పని చేసి బతికినోళ్ళం. మేము ఎండాకాలం కూడా ఎడ్లతోని దున్నినాం. ఇప్పుడు ఏమో డబ్బు ఉంటే ట్రాక్టర్ పెడుతున్నారు. మేము ట్రాక్టర్తోని మేము పని చేయలేం. ఇప్పటికి కూడా మనకు డబ్బు మనకు టైం దొరికితే దొరకదు, దొరకదు. ఇంటి అరక ఉంటే ఎప్పుడంటే అప్పుడు కట్టచ్చు, దానికి మేత ఉంటే అయిపోయి. దీనికి డీజిల్ ఖర్చు పెట్టాలి, మళ్ళా కూలి దానికి కిరాయి ఇయ్యాలి. మన రైతులకి ఏడ సరిపోతాం మేము. అట్లా మన సొంత ఎడ్లు ఉంటే దానికి మేత వేస్తే దాని టైం వచ్చేదాకా నడుతుంది, మళ్ళీ మేపచ్చు, మళ్ళీ కట్టచ్చు. ఎడ్లకు పెండ చూడు అల్కపూతకు పనికి వస్తుంది. ఎడ్లు లేకుంటే మనకు అల్కపూత దినంకు ఎక్కడికి వెళ్ళి పెండ తెచ్చుకోవాలి? ఎడ్లు గోదలు ఉంటే మనకు శుభ్రం.
మరి ఆవులు మందలు కొట్టేస్తారా, మీరే మేపుతారా?
మేమే మేపిస్తున్నాం. ఇప్పుడు ఒక అల్లుడు పోతున్నాడు.
ఇక నీ తర్వాత ఈ భూమి బిడ్డలకే ఇచ్చేస్తావు ఇక.
బిడ్డలకే. ఇక కొడుకులు లేరు కాదు, కొడుకులు ఉంటే ఏమో కొడుకుకి అవుతుండే. ఇక కొడుకులు లేరా అని బిడ్డలను తెచ్చిన అల్లుళ్ళు.
ఎంత
ఇక నేను ఉన్న రోజులు నాతోని పని చేస్తారు. ఇక నేను పోయినాక వాళ్ళు పంచుకొని తింటారు.
అప్పుడు మంచిగా ఉండేనా పంటలు, ఇప్పుడు మంచిగా ఉన్నాయి?
అప్పుడే మంచిగా. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము జొన్న గట్క తిన్నాం, మక్కె గట్క తిన్నాం, ఇప్ప పువ్వులు తిన్నాం, జొన్న అంబలి దాగినాం, జొన్న రొట్టె తిన్నాం. ఇప్పుడు ఏమంటే తెల్లగా చూసి ఎప్పటికీ బియ్యమే, రొట్టె గట్క బంద్ ఇప్పుడు. అప్పుడు మేము జొన్న గట్క జొన్న రొట్టె తిన్నాక మేము అప్పుడు బందోబస్తు పని చేసినాం.
మరి ఎంతమంది పని చేస్తారు మీ ఇంట్లో ఇప్పుడు చేనుల పని?
మేము అందరే చేస్తున్నాం ఇక, చిన్నోళ్ళు పెద్దోళ్ళు. ఇప్పుడు
మరి కైకిలు అవసరం పడదు మీకు పెద్దగా?
కలుపు అప్పుడు అవసరమే ఉంటుంది.
మీరే ఉన్నారు కదా మస్తు మంది.
ఉన్నాం కానీ సరిపోం కదా. అప్పుడు ముసురు ఉంటుంది, మూడం ఉంటుంది. అది ముసురు ఉంటే ఇంటికి ఉండు అవుతుంది, అది బాగా అవుతుంది. మళ్ళీ మంది ఎక్కువ ఉంటే పని అవుతుంది, లేకుంటే కాదు. పొలము కలుపు ఉంటుంది, దానికి ఒడ్డు పెట్టలే, ఒడ్లు చెక్కలే, బాగా వ్యవసాయం పని బాగానే ఉంటుంది. అది మనకు లెక్క చేస్తే మిగిలది. ఏంటంటే మన వ్యవసాయం అని చేసుడు.
మోటార్ పెట్టి పారిస్తారా మీరు నీళ్ళు?
మోటార్ పెట్టింది, 3 SP motor.
ఒక 4-5 గంటలు నడుస్తుందా మోటార్?
అంతగానం నడది, ఒక అర్ధ గంట నడుతుంది. నీళ్ళు తక్కువ ఉన్నది.
ఒకప్పుడైతే కరెంటు లేకుండే.
లేకుండే ఈ ఇంట్లో ఇంకా మాకు కరెంట్ లేదు. ఇగో ఇక్కడ బయటనే ఎత్తున్నాం.
అయ్యో, మరి ఇంట్లో ఎందుకు బుగ్గ పెట్టుకోవాలి?
ఇంట్లో మాకు ఇక కలవది, దేవుడు ఉంది, అందుకే మేము దేవుని మీద నమ్మకం పెట్టి ఉన్నాం ఈడ.
దానికి కలవది మాకు. బయట చేస్తాము,
అంటే దేవుడు నా దాంట్లో కరెంటు పెట్టరా?
పెట్టాం.
చేస్తాం.
అంటే ఎన్నేళ్ళు అయినా కరెంటు లేకుండానే ఉండాలి లోపట. ఇక మీరు సో లోపటనే ఉంటారా?
లోపట దీపం పెడతాం,
పెడితే దీపం.
నేను వస్తుంటుంటే చెప్పులు ఇటు దాకా దేవ దక్క ఇటు పెట్టేమన్నారు. మీరు కూడా చెప్పులు ఇటుకు తెచ్చుకోరమ్మా?
మేము తెచ్చుకోము, మేము తొడగం, మా బిడ్డలు తొడుగుతారు, అల్లులు కానీ అటే ఉంచుతారు.
తెచ్చుకోం.
నువ్వు కాలుకు చెప్పులు తొడగవా?
తొడగం.
ఎప్పుడు కూడా చేనులకు పోయినా సరే?
చేనులకు పోయినా అట్లా పోతాం.
ముళ్ళు గుచ్చుతాయి కదమ్మా.
ముళ్ళు గుచ్చాయి, ఏం గుచ్చాయి.
గుచ్చినప్పుడు తీస్తాం ఇక.
కాళ్ళు కాలాయా నీకు ఎండాకాలం?
ఆహా, కాళ్ళ మాకు ఇక అలవాటు ఉంది అట్లా.
కాళ్ళు కాలినా చెప్పులు వేసుకోవు ఇక.
వేసుకోం అట్లా, ఇక అలవాటు లేదు ఇక మాకు.
అంటే నీకు చిన్నప్పటి నుంచి చెప్పులు వేసుకునే అలవాటు లేదు.
ఆ దేవుడు ఉన్నది అని అట్లా చేస్తున్నాం, నడుస్తున్నాం, మాకు ఏం కాదు.
అంటే నువ్వు ఒక్కదాన్ని వేసుకోవా, మీ ఇంట్లో ఎందరు వేసుకోరు?
మా ఇంట్లో బిడ్డలు వేసుకుంటారు కానీ మేమిద్దరు లేదు.
పటేల్ కూడా వేసుకోడు.
వాళ్ళు వేసుకోరు.
అంటే నూసుగా చిన్నప్పటి నుంచి చెప్పులు వేసుకోవా? అయ్యో,
జంగల్కు పోయినా కానీ అట్లా తిరిగి వస్తాం మేము.
కాళ్ళకు దెబ్బలు తాకుతాయి, కట్టె పుల్లలు గుచ్చుతాయి, ముళ్ళు గుచ్చుతాయి, కాళ్ళు కాలుతాయి.
కూర్చుతాయి కానీ ఏం కాదు, మేము తిరిగి వస్తాం.
ఇక గుచ్చినప్పుడు ఇక ఒక 2 రోజులు ఉండు కూడా. కానీ వాడం అది టైమే టైం, ఎప్పుడో గుచ్చేటప్పుడే గుచ్చుతుంది, ఎన్నిసార్లు గుచ్చది అట్లా.
అంటే ఇప్పుడు చెప్పులు వేసుకుంటే నడవరాదా మీకు?
నడవ వత్తదో ఏమో కానీ
నడవస్తుందో ఏమో కానీ మేము వేసుకోము అన్నట్టుగా ఇట్లా నడుస్తాం, ఎటు పోయినా ఇట్లా పోతాం.
అంటే మీ అత్తమామతో చెప్పులు వేసుకోలేదా?
లేదు లేదు, అత్త మామ సుఖ అట్లనే ఉండే, అందుకే మేము ఇంకా వేసుకోము.
పొద్దుగా ఎప్పుడు నిద్రలేస్తారమ్మా మీరు?
అది పుంజులు గుయ్యంగా లేస్తాం మేము.
ఉన్నాయా కోళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి.
ఇంతగానం పెద్ద అవారా ఉన్నదమ్మా, ఇదంతా ఎప్పుడు ఊడాలా? నువ్వు ఎప్పుడు ఇల్లు మేగాలా, అలుకుదల్లాలా?
ఏం కాదు, మేము చేస్తాం, మాకు ఇక అలవాటు ఉంది.
కష్టం అనిపించదమ్మా?
కష్టం అంటే ఎవరు మాకు చేసి పెడతారు సారు? పని చేయండి మాకు కడుపు నిండది. పని చేస్తే మాకు బుక్కడన్నం దొరుకుతుంది, లేకుంటే ఏడ దొరుకుతాయి.
నీళ్ళు ఏదుకుంటారా?
చేతుకుంటాం నీళ్ళు, ఇంకా బావిలోని కాక బొక్కన ఉంది కదా, నూతిలో పోయి నీళ్ళు తీసుకొస్తాం.
మరి మీకు కరెంటు లేదంటున్నారు, మరి పిల్లగాళ్ళు ఎట్లా చదువుకోవాలా?
బాడికి పోయేటోళ్ళు చిన్నోళ్ళు లేరు కదా ఇప్పుడు.
మనమన్లు మనమరాళ్ళు లేరా? అనుకోరా?
వాళ్ళకు చేరిక చేసినా కానీ పోలేరు.
మస్తోలిన.
బడికి పంపిస్తలేరా మన
పంపిస్తలేము. ఇక చిన్నోడు ఉన్నాడు అయితే పెద్దగా అయితే ఇక వానికి పంపుతాం కానీ ఇక వాళ్ళు అయితే చేనుల పని చేస్తున్నారు, చేను పనినే చేస్తున్నారు.
వీనికి వాళ్ళకి చేరిక చేసినా కానీ వాడు పోలే.
మన్మరాలు మన్మడు, అది ఇంకా మన్మరాలు ఇంకా పెద్దగానే ఉంది, మన్మడు ఇంకా లగంకు ఎదిగినారు, చదివియలే.
అక్కడ చేరిక చేసినాము, పోండ్రా పోండ్రా అని మస్తు తలాడినాం కానీ ఒకరు వారం రోజులు పోయినట్టు అయినారు, తప్పించినారు. ఇక ఏం చేస్తాం, వాళ్ళు తన్నులు తినా కానీ పోతలేరు. ఇక
మరి మీరు చేనులో ఇల్లు కట్టుకున్నారు, పందులు ఏమస్తలేవా?
పందులు వచ్చిన అవి చేనుల పొన్న అటే తిరుగుతాయి, అటే తింటాయి, అటే పోతాయి.
మా ఇంట్లో
ఇప్పుడు చేనుల పని రోజు ఉంటుందమ్మా మీకు?
ఆ రోజు ఉంటుంది.
రోజే
ఒక్కనాడు మేము తీరం ఉండక మేము పని చేసుకుంటూ ఉంటాం.
ఏం పని ఉన్నది ఇప్పుడు? ఏం పని నడుస్తుంది చేనులో?
పత్తులు ఇక పొలం కోసి ఇక కుప్ప వేసినాం.
ఇప్పుడు కందులు కొయ్యాలి.
ఇక పొలం కుప్ప వేసినామంటే ఇక పత్తులు అగో ఏరుతున్నారు.
ఇట్లా ఊళ్ళో ఉంటే గమ్మత్ అనిపిస్తుందా, చేనులో ఇల్లు కట్టుకుంటే గమ్మత్ అనిపిస్తుందా?
ఇక మా ఊర్లో ఉంటే గమ్మతే కానీ
ఏమో ఇక మాకైతే అలవాటు అయింది.
నీకెట్లా అనిపిస్తుందా?
మాకైతే
మాకు ఇక అలవాటైన మాకు మంచిదే ఇప్పటికైతే.
ఎవరు వచ్చినా ఇక్కడ ఉంటారు మన దగ్గర, బాగా మంచిగా అనిపిస్తుంది. ఊళ్ళకి ఇంకా ఎట్లా ఉండదు అంటున్నారు కానీ ఇక ఏమో మాకైతే అలవాటు అయింది, మేము ఇక్కడనే ఉంటాం. ఇక
ఇట్లా ఇంట్లో అందరూ కలిసి వ్యవసాయం చేస్తే మంచిగా ఉంటుందా, ఇంట్లో ఒక్కరిద్దరే వ్యవసాయం చేస్తే మంచిగా ఉంటుందా?
అందరు కలిసి చేస్తే మంచిది, ఒక్కడు చేస్తే సరిపోరు. కలుపు పని బాగా ఉంటుంది కదా, ఒక్కంతో వ్యవసాయం కాదు. ఎంతమంది ఉంటే అంత పని మంచిగా అవుతుంది.
మరి బోర్ వేసుకోలేకపోయినావా?
బోర్ వేసినా కానీ అది కేసింగ్ లోపల దాకా పెట్టలేరే, మీదికే పెట్టినారు, కూలింది.
బావి మాత్రం బాగా పెద్ద ఉన్నది, నీళ్ళు అవే తాగుతారా?
పెద్దగా ఉంది, అదే తాగుతాం నీళ్ళు,
అదే బావిలో తాగుతాం.
నూతిలో నీళ్ళే తాగుతారా?
నూతి నీళ్ళే తాగుతాం.
అందులో ఏమైనా?
ఏమో ఇక చచ్చిపోతున్నాయి.
మాకు అలవాటు అయింది ఇక బోరు నీళ్ళు మాకు అలవాటు లేదు. మాకు బోరు నీళ్ళు తాగితే మాకు సర్దులు అవుతాయి. ఆ డబ్బు నీళ్ళు ఇంకా మేము తాగాము,
అడవికి పోయినా ఇదే ఒక డబ్బాలో నింపుకొని పోతాం.
మరి మీ ఊళ్ళో చుట్టాలు కావాలంటే ఎట్లా పోతావు నువ్వు ఊరుకు? ఎడ్ల బండ కట్టుకుని పోతావా?
ఇప్పుడు ఎడ్ల బండి లేదు, ఇక నడుచుకుంటా, లేకుంటే
నడుచుకుంటూ పోతాం.
ఎంత దూరం ఉన్నది నడుచుకున్నా?
ఈ గూడెలు దగ్గరనే ఉన్నారు ఇక, దగ్గర దగ్గర మేము నడుచుకుంటాం పోతాం.
ఇక్కడనే ఉన్నారు కదా సూదగూడెము సంబుగూడెం దగ్గర దగ్గరనే ఉన్నది. ఇక బాగా లేట్ ఉంటే అవి ఆటోలు ఉన్నాయి కదా, ఆటోలతోనైనా పోతాం.
ఈ దాకా ఇక్కడ నుంచి లకరం దాకా నడుచుకుంటూ పోతాం. దూరం పోయేడుతుంటే అక్కడ పోయి ఆటోలు కూర్చుండి పోతాం. మళ్ళీ అక్కడ దిగుతాం, అక్కడ నుంచి నడుచుకుంటే ఈడొస్తాం.
సరే మరి సంతోషంగా ఉన్నారా?
ఇప్పటికైతే ఉన్నాం.
ఆనందంగా ఉన్నారు కదా అమ్మ?
అవునా.
సరే రామ్ రామ్ మరి.
ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన కుటుంబ వ్యవసాయం గురించి ఉట్నూరు మండలం లక్కారం గ్రామానికి చెందిన ఆత్రం లచ్చు పటేల్, ఆత్రం రూపబాయి దంపతులతో ముచ్చట పెట్టిండ్రు యు దినేష్. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాలలో ప్రసారమవుతది. ఇది ఇయాలటి kisan vani.